అందరికీ నమస్కారం అండి. మనం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ జనవరి నెలలో ప్రత్యేకంగా మేషరాశి వాళ్ళ ఫలితాలు ఏంటో చూద్దాం. మేషరాశి అంటే మొగల జనరల్గా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఎనిమిది పాదాలు పోతే కృతికలో ఉన్న మొదటి పాదము అంటే చూచే చోళ లీలు లేలో ఆ అనే అక్షరాలతో మొదలైన అక్షరాలు పేరు పెట్టుకునేవాడు. కానీ ఈ మేషరాశి వాడికి వస్తారండి. నక్షత్రం తెలియని వాడు నామనక్షత్రం ద్వారా వెళ్ళాలి. వీళ్ళకి మేషరాశి వాళ్ళకి జనవరి మాసంలో ఉండేటువంటి మన ఫలితాల గురించి ఒకసారి చూద్దాం. ఈ నెల పూర్వార్ధమున మిశ్రమంగా ఉంటూ ఉత్తరార్ధంలో ఉత్సాహంగా పెరుగుతుంది. స్వ పర భేదములు చూడకుండా వ్యవహరించగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారములలో సంతృప్తి పొందగలుగుతారు. కుటుంబమున సహకారం పెరుగుతుంది. స్థిరాస్తి వ్యవహారాలను కొంతకాలం వాయిదా వేయటం అంటే ఈ ల్యాండెడ్ ప్రాపర్టీస్ని ఎక్కువ కొంచెం పోస్ట్పోన్ చేసుకోండి ఈ నెలలో కాకుండా. అలాగే విద్యార్థులకి నిరుద్యోగులకు మంచి ఆశాజనకమైన పరిస్థితులే ఉంటాయి. ఉన్నత విద్య అభ్యసించడానికి కానీ ఉన్నత ఉద్యోగం పొందటానికి కానీ అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ నెలలో మొదటి వారంలో ఎలా ఉంటుందంటే మీకు చాలా శుభప్రదంగా ఉండబోతోంది మేషరాశి వాళ్ళకి. మీరు చేపట్టే నూతన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీరు పెట్టుకునే ప్రణాళికలు సక్రమంగా అమలు జరుగుతాయి. దీనివల్ల మీరు ఆశించిన ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఇక ఈ స్నేహితులు మరియు పరిచయస్తుల ద్వారా కొత్త విషయాలను తెలుసుకుంటారు. వారితో సమయాన్ని గడపడం వలన మీకు ప్రయోజనకరమైన అంశాల గురించి మరింతగా తెలుసుకోగలుగుతారు. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అయితే వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల కొద్దిగా అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ తీసుకోవటం మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యము, దాని గురించి కేర్ తీసుకోవడంలో తప్పేం లేదు. కనుక జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళండి. అలాగే ఏదైతే ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఎదురు చూస్తున్న ఉద్యోగం లభించేటువంటి అవకాశం కూడా మీకున్నది. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగంలో ఏదన్నా పదోన్నతి లాంటిది కూడా అందుకునే అవకాశం ఈ నెలలో ఉంది. మొత్తం మీద ఈ వారం మీకు చాలా సానుకూలంగానే ఉంటుంది. మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఈ వారం మీకు మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కూడా పెంచుతాయి. కొత్త స్నేహాలు, కొత్త పరిచయాలు మీ జీవితంలో కొత్త పుంతలు తొక్కడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈ మేషరాశి వాళ్ళకు వచ్చేసి ఏంటంటే ఈ రెండో వారం, రాబోయే రెండో వారంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రెండో వారంలో మీ శక్తికి మించిన కొన్ని బరువు బాధ్యతలు మీ మీద వేసుకుంటారు. ఇది మీకు మరింత ఒత్తిడిని కలిగిస్తుంది. మీరు చేసే పని ఎవరూ గుర్తించకపోవడము, కొద్దిగా నిరాశ, ఈ రెండు కలుగుతాయి. కానీ మీ పని మీరు సక్రమంగా చేసుకుంటూ వెళ్ళండి. మీరు కొన్ని కార్యక్రమాల నిమిత్తం చేస్తున్న ప్రయత్నాల్లో కొన్ని అవాంతరాలు కూడా ఎదురవుతాయి. మీరు అనుకోకుండా చేసే కొన్ని చిన్న తప్పులు పెద్ద సమస్యలుగా మారే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి చిన్న విషయంలోనూ జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. కార్యాలయంలో వాతావరణం మీకు అనుకూలంగాను, మీరు చేసే పని విమర్శించేవారు పెరుగుతూ ఉంటారు. ఎప్పుడు కూడా పళ్ళు ఎక్కువ ఉన్న చెట్టుకే రాళ్ళు పడతాయి అనటానికి సామెతగా ఇది జరుగుతుంది. మీరు ఎంత కష్టపడి పని చేస్తే మీ పనితీరును తప్పిపట్టేవారు అంత పెరుగుతారు. ఎందుకంటే మీకు అప్రిషియేట్ చేయటం వాళ్ళకి అసూయత ఉంటుంది కాబట్టి. దీనివల్ల మీరు మానసికంగా ఒత్తిడికి గురి కాకుండా ఉద్యోగం మారాలనే ఆలోచన చేయ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలా చేయకుండా వీటవన్నీ పక్కకి తోసివేసి దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్ళండి. సొంత ఉపాధిలో ఉన్న వారికి కూడా ఈ వారం ఆదాయం కొంత తగ్గేటువంటి అవకాశం ఉంది. మీరు ఆశించిన స్థాయిలో లాభాలు రాకపోవచ్చు, ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. మొత్తం మీద ఈ రెండో వారం మీకు కొంత కష్టంగా ఉండబోతోంది. మీరు ఓర్పుతోనూ సహనంతోనూ మీ సమస్యలను ఎదుర్కోవాలి. మీ పనితీరుపై శ్రద్ధ పెట్టండి మరియు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇకపోతే మేషరాశి వాళ్ళకి ఈ జనవరి మూడో వారంలో వచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయో గమనిద్దాం. మీరు ఆర్థికంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. కొంతమందితో ప్రయోజనాలను ఆశించి వారి వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. ఈ పెట్టుబడుల వలన ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. దానివల్ల కొంత మనోవేదనకు గురయ్యే అవకాశం ఉంది, కొంత నిరాశ చెందే అవకాశం ఉంది. కాబట్టి పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఒకటికి రెండుసార్లు ఆచితూచి ఆలోచించండి, మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. మీరు చాలా పట్టుదలతో కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. అయితే ఈ కార్యక్రమాలు కొంత సమయం పాటు ఫలితాలను ఇవ్వకపోవచ్చు. దీనివల్ల కొంత నిరుత్సాహానికి కూడా గురయ్యే అవకాశం కూడా ఈ వారం ఉంది. అయితే ధైర్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా విజయం సాధించేటువంటి అవకాశం, గ్రహ అనుకూలత ఉన్నది. కొంతమంది మీ పట్ల ఈర్ష్యతోనూ ద్వేషంతోనూ అసూయతోనూ పెంచుకుంటూ మీ విజయాన్ని చూసి ఓర్వలేక మీకు హాని చేయాలని చూస్తారు. కాబట్టి వారిని జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అలాగే మీ జీవిత భాగస్వామి సలహాతో మీరు కొన్ని నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమాలు మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక జీవిత భాగస్వామి సలహా తీసుకోవటం మీకు ఈ వారం చాలా ప్రధానమైన సూచనగా తెలియజేయటంగా జరుగుతుంది. ఇకపోతే స్నేహితులు, బంధువులతో కలిసి చక్కగా శుభకార్యాల్లో చురుకుగా పాల్గొంటారు. వారితో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీరు చాలా ఆనందంగా ఉంటారు. మొత్తం మీద ఈ మూడో వారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవలసి రావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ధైర్యంగా ముందుకు సాగితే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అందులో ఏ సందేహము లేదు. ఇకపోతే ఈ జనవరి నాలుగో వారం మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే, ఈ వారంలో చిన్న చిన్న శుభకార్యాలు ఉంటాయి. అలాగే మీకు సంతోషం కలిగించేటువంటి పనులు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి ఆహ్లాదంగా విహారయాత్రలు చేసి లాంటివి గడిపి సంతోషాన్ని పంచుకుని వాళ్ళతో కుటుంబంతో ఎంజాయ్ చేస్తారు. అలాగే సహోదర సహోదరులలో మాటల పట్టింపు లేకుండా జాగ్రత్త వహించండి. చిన్న చిన్న విషయాలకి వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఓర్పుతో వ్యవహరించడం మంచిది. కోర్టు వ్యవహారాల్లో మీకు అనుకూలంగా తీర్పు రాకపోవచ్చు. మీరు ఆశించిన విధంగా జరగకపోవటం వల్ల మీరు కొంత నిరాశ చెందేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడూ కూడా మోసం చేసేవారు తప్పించుకునే విధానంగానే కొన్ని పరిస్థితులు వస్తాయి. కానీ అంతిమంగా మటు ఎప్పుడూ న్యాయమే జయిస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ తీర్పు మీకు వాస్తవాలను నిరూపించలేకపోతుందా అనే దుస్థితి ఆలోచన వస్తుంది. కానీ కొద్దిగా మనసును ధైర్యం చేసుకుని కృంగిపోకుండా మీ న్యాయవాదులతో సంప్రదించి తదుపరి చర్యల గురించి ఆలోచించండి.
మొత్తం మీద ఏంటంటే ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శుభకార్యాల వలన సంతోషం కలిగిన, కోర్టు వ్యవహారాల్లో నిరాశ ఎదురైనప్పటికీ కూడా ధైర్యంగా ఉండి సమస్యలను ఎదుర్కొంటే మీరు ఖచ్చితంగా అంతిమంగా విజయమే సాధిస్తారు. కాబట్టి ఈ నెలంతా కూడా మొదటి వారం చాలా అద్భుతంగా ఉంది. రెండో వారం కొంచెం మెత్తగా ఉన్నప్పటికీ కూడా అంతిమంగా విజయం సాధించే ఏర్పాటు మీకు ఉండటం వల్ల మేషరాశి వాళ్ళు ఈ విజయాన్ని సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కుటుంబంలో విహారయాత్రలు చేసే అవకాశం కూడా చివరి అంతంలో రావడం వల్ల హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఈ మాసాన్ని ఆనందాన్ని మీ మెమరీలో దాచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు.